Kadiri నియోజకవర్గంలో ఈరోజు hindupur MLA nandamuri balakrishna road షోను నిర్వహించారు. ఈ కార్యక్రమం కోసం హెలికాప్టర్లో ఉదయాన్నే బాలయ్య Kadiri కి చేరుకున్నారు. బాలకృష్ణను చూడాలని, ఆయనతో ఫోటోలు దిగాలని చాలామంది అభిమానులు హెలీప్యాడ్ వద్దకు చేరుకున్నారు. ఈ క్రమంలో ఓ అభిమాని సెల్ఫీ కోసం బాలయ్య మీద పడబోయారు. దీంతో చిర్రెత్తుకొచ్చిన బాలకృష్ణ ఒక్కటిచ్చానంటేనా అన్నట్లు మోచేత్తో అభిమానిని అదిలించారు. ఈ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. బాలయ్య అభిమానిపై దాడి చేశారని కొందరు, లేదు మీద పడబోతున్న అభిమానిని అదిలించారని మరికొందరు ఇలా కామెంట్స్ చేసుకుంటున్నారు. ఈ ఘటన తర్వాత Kadiri లోని ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో బాలకృష్ణ ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం రోడ్ షో చేస్తూ ఎన్నికల ప్రచారాన్ని Kadiri నియోజకవర్గంలో మొదలుపెట్టారు.
యాడకే ముందు.